మనలకైనా.
అవునవునా, అట్లే ఉండు. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు పలు వరుస సీమ దూడలను కొనుగోలు చేసిన అయితే రైతు సోదరులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. పూర్తి వివరాలకు వెళ్దాం. ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వివరాలకి. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. సుధాకర్. ఆస్పరి.
ఆస్పరి వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
జిల్లా.
ప్రస్తుతానికి దూడలు కొన్నారా, అమ్మినారా?
కొన్నామన్నా.
కొన్నారా? ఏమన్నా పొల్లు ఉన్నాయంటారా?
రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళనే ఉన్నాయి.
రెండు రెండు బళ్ళు.
ప్రస్తుతానికి ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
లక్ష పదహారు పెట్టామన్నా.
అక్షరాల one lakh sixteen thousand price. మరి కాడిపోయిన రేటు వచ్చేసి లక్ష పదహారు వేలు కొనుగోలు చేయడం జరిగిందట. మీరు సేద్యానికి తీసుకున్నారా?
సేద్యానికి.
ఎవరిని వస్తే ఇస్తారా?
సేద్యానికి.
అట్లయితే లేదు, మీరు రైతులు కాబట్టి సేద్యానికి తీసుకున్నారు.
లేదు, సేద్యానికి సేద్యానికి.
రైట్. ఫస్ట్ బేరం ఎంత చెప్పిండ్రి?
ఒకటి నలభై.
ఒకటి నలభై చెప్పింటే బేరం గురించుకొని అంత కొన్నారు. ఒక మాటలు ఈ వారం సంత కానీ రేట్లు కానీ ఎట్లున్నాయంటారు?
అంత ఇరవై ఎవరు వస్తాం అప్పుడే.
కాలం పెరిగింది, దూడలు రొంతు కరకైనాయి, సైజుని బట్టి రేట్లు కొనసాగుతూ ఉన్నాయి.
కాలం పెరిగేదని పెరిగింది కరెక్ట్.
మంచి మాట మరి. ప్రస్తుతానికి మన ఆధునిక మార్కెట్లో పలికిన రేటు వచ్చేసి అక్షరాల వన్ లాక్ సిక్స్టీన్ థౌసండ్, లక్ష పదహారు వేలు పలికిన దూడలు అయితే మనకు వీడియోలో కానీ ప్రస్తుతానికి మార్కెట్లో కానీ అందుబాటులో ఉన్నాయి. ఎక్కి ఎక్కి నా కానీ
పంద వీడియోలు పత్తికొండ సంతలో, ఆదోని సంతలో, ఆలూరు సంతలో పంద తిరిగేది.
అంతే అంటే
ఆ. ఆ. ఏయ్ సమరా సమరా అంతే.
అవుర్రా ఓ
చెయ్యనికి డోర్ ఎత్తుకో.
ప్రస్తుతానికి ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.